హలో ఆల్, నేను మీ రచన శృంగవరపు. Welcome to Federal Telangana. ఈ వారం రామ్ పోతినేని ఆంధ్ర కింగ్ తాలూకాతో పాటు ఇంకో రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. అవి రెండు కూడా ఒకే జోనర్ ఒకే జోనర్ కి చెందినవి, క్రైమ్ క్రైమ్ కామెడీ జోనర్. ఒకళ్ళు వచ్చి ఒకటి వచ్చేసి రివాల్వర్ రీటా కీర్తి సురేష్ the, ఇంకొకటి రాజ్ తరుణ్ నటించినటువంటి పాంచ్ మినార్. అయితే రెండు ఒక పక్కన ఆంధ్ర కింగ్ తాలూకు కూడా కొంత డివైడెడ్ టాక్ తో రన్ అవుతున్న క్రమంలో మరి ఈ రెండు సినిమాలు ఎలా ఉన్నాయి? కొంత రాజ్ తరుణ్ కూడా డిజాస్టర్సా హిట్టా ఫ్లాపా అని లేకుండా వరుస సినిమాలు ఒకే సంవత్సరంలో లాస్ట్ ఇయర్ అయితే ఫోర్ మూవీస్ దాకా చేసినట్టు ఈ ఇయర్ కూడా కొంత స్పీడ్ తగ్గిన దూసుకొస్తూ ఉన్నాడు దూసుకొస్తూ ఉన్నాడు. ఇంకో పక్కన Keerthy Suresh women oriented film second or third film చేస్తుంది కాబట్టి ఈ క్రమంలో ఈ రెండు సినిమాలు ఏమైనా ఆంధ్రా కింగ్ తాలూకాకి పోటీ ఇచ్చే క్రమంలో ఉన్నాయా, లేకపోతే ఇవి కూడా అవుట్ ఆఫ్ పిక్చర్ అయిపోయాయి? ఈ రెండు సినిమాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ మూవీ క్రిటిక్ సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు, welcome to Federal Telangana. So okay, hi Suryaprakash గారు, చెప్పండి, సినిమాలు ఎలా ఉన్నాయని పక్కన పెడితే క్రైమ్ కామెడీ కాబట్టి క్రైమ్ అంటే థ్రిల్లర్ ఎలిమెంట్ ఉంటుంది.
Hi అండి.
రెండు సినిమాలు మిమ్మల్ని నవ్వించాయా లేదా?
అంటే రెండు నవ్వించలేకపోయాయండి. ఆహ్, రెండు క్రైమ్ కామెడీలే గాని, క్రైమే ఉంది గానీ కామెడీ లేదండి సినిమాలో. ఆహ్, క్రైమ్‌లోంచి పుట్టే కామెడీ అది రాలేదు. విచిత్రం ఏంటంటే ఆహ్, రెండు కూడా ఇటు 'కీర్తి సురేషు', ఇటు 'రాజ్ తరుణు' ఇద్దరు డమ్మీలుగా మిగిలిపోయారు. అంటే వాళ్ళు క్రైమ్‌లో ఇరుక్కోవడం అది చూపెట్టగలిగారు గానీ, వాళ్ళ నుంచి లాఫ్స్ అంటే ఫన్‌ని తీసుకురా తీసుకురాలేదు. దాంతోటి ఏది ఎంజాయ్ చేయలేని పరిస్థితి రెండు సినిమాలు కూడా. అదొక విచిత్రమైన సిట్యుయేషను.
ఓకే, రెండు ఒక జోనర్కే చెందినవి కాబట్టి కొంత స్టోరీ లైన్ సిమిలారిటీ ఏమన్నా అనిపించిందా మీకు?
ఆ! క్రైమ్ కామెడీలన్నీ అంటే క్రైమ్ కామెడీ జానర్‌లోనే అంటే ఆ పదంలోనే ఉందండి. అంటే క్రైమ్‌లో ఒక వ్యక్తి క్రైమ్‌లో ఇరుక్కోవడం. దాని నుంచి బయటపడే ప్రాసెస్‌లో ఫన్ జనరేట్ కావడం, కామెడీ రావడం అనేది. కాబట్టి దాదాపు క్రైమ్ కామెడీ సినిమాలన్నీ దాదాపు ఒకే మోడ్‌లో ఉంటాయి. అంటే వాళ్ళు ఎలా క్రైమ్‌లో ఇరుక్కున్నారు, దాని నుంచి ఎలా బయటపడుతున్నారు, ఆ క్రైమ్‌లో ఇరుక్కున్నప్పుడు వాళ్ళని ఎలా ఆ సమస్యలు రకరకాల సమస్యలంటే ఆ ఇరికిచ్చిన వాళ్ళు గాని, లేకపోతే ఆ క్రైమ్‌లో నుంచి వచ్చే సమస్యలు గాని ఏమున్నాయనేది దాదాపు సిమిలర్‌గానే ఉంటాయి. కాపోతే వాటిని ఎంత కొత్తగా డీల్ చేశారు, ఎంత కొత్త సీన్స్‌తో చేశారు, ఎంత నవ్విచ్చారు. అన్నిటికన్నా ముఖ్యమైనదేంటంటే ఒకే జానర్ ఫిల్మ్స్ అయినా ఎంత బాగా నవ్విచ్చారనే దాని మీద వాటి సక్సెస్ ఆధారపడి ఉంటుందండి. ఈ రెండు సినిమాలు కూడా ఆహ్, క్రైమ్‌లో ఇరికిచ్చడం దాకా బానే ఇరికిచ్చారు. అంటే ఇటు ఆహ్, ఇటు 'కీర్తి సురేష్' సినిమా గాని, 'రివాల్వర్ రీటా' గాని, ఇటు 'పాంచ్ మినార్' రాజ్ తరుణ్ సినిమా గాని రెండు క్రైమ్‌లో ఇరికిచ్చడం దాకా బానే ఉంది గానీ, అక్కడి నుంచి అది తీసుకునే టర్న్ అంటే అది ఫన్ వైపు తీసుకెళ్ళలేదండి ఆ టర్న్. అంటే క్యారెక్టర్‌లున్నాయి. ఆహ్, ఆ సినిమాలోనూ ఫన్ తెప్పించడానికి చాలా క్యారెక్టర్‌లు పెట్టుకున్నారు. రకరకాల క్యారెక్టర్‌లు పెట్టుకున్నారు. అదేవిధంగా దీంట్లో కూడా రకరకాల క్యారెక్టర్‌లు అంటే క్రైమ్‌కి సంబంధించినటువంటి క్యారెక్టర్‌లన్నీ పెట్టుకున్నారు. వాటి మధ్య హీరోని ఇరికిచ్చారు. దాంట్లో అమ్మాయిని ఇరికిచ్చారు. కానీ వాటి నుంచి ఫన్ అని మటుకు రాబట్టలేకపోయారు. దానికి కారణం ఏంటంటే అది సరిగ్గా డీల్ చేయకపోవడం. అంటే క్రైమ్ కామెడీలు డీల్ చేయాలంటే కొంచెం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. మనకు ఉదాహరణకి ఆహ్, ఈ సినిమా చూస్తుంటే మనకి ఈ 'కీర్తి సురేష్' సినిమా చూస్తుంటే 'కోకోకిల' సినిమా గుర్తుకొస్తుందండి ఖచ్చితంగా. 'కోకోకిల' అని చెప్పి నయనతారతో వచ్చింది, మంచి హిట్ అయింది. 'నెల్సన్' సినిమా. ఆహ్, అంటే 'నెల్సన్' అంటే 'జైలర్' డైరెక్టర్ డైరెక్ట్ చేశాడు. అతను డైరెక్ట్ చేసిన సినిమా అండి అది. ఆ సినిమా అతనికి పెద్ద పేరు తెచ్చిపెట్టింది. ఆ సినిమా దగ్గర నుంచి అతని కెరీరు మొదలైంది. అక్కడి నుంచే పెద్ద పెద్ద రజనీకాంత్‌ని డైరెక్ట్ చేసే, శివకార్తికేయని డైరెక్ట్ చేసే స్థాయికొచ్చాడతను. ఇప్పుడు 'జైలర్ టూ' తీస్తున్నాడు. అదేవిధంగా దాదాపు అదే సిమిలర్ ప్యాటర్న్‌లో ఆహ్, 'రివాల్వర్ రీటా' కూడా ప్లాన్ చేశారండి. నిజానికి అంటే దాంట్లో లాగానే ఫ్యామిలీ అంతా క్రైమ్‌లో ఇరుక్కోవడం, ఆ ఫ్యామిలీలో హీరోయిన్ ఉండటం, ఆ అమ్మాయి కొద్దిగా అమాయకురాలు ఉండటం ఇలాగా. కాకపోతే దాంట్లో ఫన్ అంటే ఆ సీన్ అంటే కథ రాసేసుకున్న తర్వాత సీన్‌లోంచి ఫన్ ఎలివేట్ చేసే ఉండాలి. అంటే ఆ డైరెక్టర్‌లోను లేకపోతే ఆ స్క్రిప్ట్‌లోను ఆ ఫన్ ఎలిమెంట్స్ ఉంటే గనక అవి పండుతాయండి. లేకపోతే ఆ క్యారెక్టర్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ కథ నడిచిపోతూ ఉంటుంది. ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. అదే జరిగిందండి ఇందులో. అంటే కథ నడిచిపోతూ ఉంటుంది. క్రైమ్ నడిచిపోతూ ఉంటుంది. కానీ అందులో నుంచి ఫన్ ఏం రాదు. సేమ్ రాజ్ తరుణ్‌ది కూడా ఇదే సమస్య అండి.
సూర్యప్రకాష్ గారు ఇంకొకటి చెప్పండి, ఈ రెండు సినిమాలో కొంచెం ఎడ్జ్ ఉన్న cinema Keerthy Suresh more known face కాబట్టి అట్లీస్ట్ ఉమెన్ ఓరియంటెడ్ గా రివాల్వర్ రీటా అన్న టైటిలే ఉమెన్ సెంట్రిక్ గా ఉంది కాబట్టి కొన్ని కామెడీ క్రైమ్ పక్కన పెడితే ఉమెన్ సెంట్రిక్ గా ఈ సినిమాని ఎలా చూడొచ్చు?
అవునండి. అంటే ఉమెన్ సెంట్రిక్ సినిమా అని మనం అనలేమండి. అంటే హీరోయిన్ ప్రధాన పాత్రలంటే మనం మొన్న 'రష్మిక' సినిమా 'గర్ల్ ఫ్రెండ్' వచ్చింది. అది హీరోయిన్ ఓరియెంటెడ్ సినిమా అని చెప్పాలి. ఈ సినిమాల్ని ఆ జానర్‌లో వేయలేం వాస్తవానికి. ఎందుకంటే <coughs> ఆ అమ్మాయి చుట్టూతా ఆ అమ్మాయి క్యారెక్టరేషన్ మీద ఆధారపడి ఈ కథలు ఉండవండి. అలాగే కాంటెంపరరీ సొసైటీలో ఒక ఇష్యూ తీసుకొని హీరోయిన్ ఓరియెంటెడ్ సినిమాలనే నడుస్తుంటాయి. ఇవేంటంటే కే- ఒక క్రైమ్‌లో ఇరుక్కోవడం, దాని నుంచి వచ్చే ఫన్ జనరేట్ చేయడం అనే కార్యక్రమం మీదే ఈ క్రైమ్ కామెడీలు ఆధారపడి ఉంటాయి. ఈ కీర్తి సురేష్ అంటారు, నిజానికి మహానటితో ఆ అమ్మాయి పాపులర్ అయింది. ఆ తర్వాత కొన్ని సినిమాలు చేసింది. ఆ అమ్మాయి బ్యాడ్ ఏంటంటే ఇండివిజువల్‌గా చేస్తున్న సినిమాలు ఏం వర్కౌట్ కావట్లేదండి. ఆహ్, ఆ అమ్మాయి అంటే సినిమాని మోయలేకపోతుందేమో అనిపిస్తుంది. ఆహ్, ఇండివిజువల్‌గా అంటే హీరో పక్కన ఉన్నట్టుగా ఆ అమ్మాయి ఇండివిజువల్‌గా చేయలేకపోతుంది. దీంట్లో కూడా కామెడీ కూడా ఆ అమ్మాయి మీద వచ్చే సీన్లు ఏం పండలేదు. అంటే కీర్తి సురేష్ మీద అమ్మకు బిజినెస్ అవుతుందని మొదలెట్టుండొచ్చు. ఆ అమ్మాయి చుట్టూ కథలు ఉండొచ్చు. కానీ ఆహ్, దీంట్లో రాధిక్ గారు చాలా బాగా చేశారు. నిజానికి రివాల్వర్ రీటాలను రాధిక్ గారు ఇంకా మిగతా క్యారెక్టర్లు కొన్ని ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళందరూ ఎంత చేసినా కూడా ఆ సీన్లో కామెడీ లేకపోవడంతో ఆ క్రైమ్ కామెడీ అనేది ఆ జానర్కి న్యాయం జరగలేదండి. మీరిప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే రాజ్ తరుణ్ సినిమాకి రెండిట్లో ఏది బెస్ట్ అన్న యాంగిల్ చూసుకుంటే కనుక కొద్ది గొప్ప రాజ్ తరుణ్ సినిమా కన్నా ఈ కీర్తి సురేష్ సినిమానే కొద్ది గొప్ప బెస్ట్ అండి. ఇంకొంచెం బాగుంది. కాకపోతే రెండు దాదాపు ఏది పెద్ద చివరిదాకా చూసి నవ్వేసుకుని అన్నంత ఏమీ లేదండి. అలా చూస్తూ కూర్చున్నాం అంతే. అది.
సూర్యప్రకాష్ గారు ఇంకొకటి చెప్పండి, మీరు ఒకటి మనం క్రైమ్ కామెడీ అనుకున్నప్పుడు కామెడీ పక్కన పెట్టేసి అట్లీస్ట్ ఈ రెండు సినిమాల్ని క్రైమ్ సినిమాల మోడ్లో అయినా చూడొచ్చా? ఇంకొకటి కామెడీ వర్కౌట్ అవ్వలేదంటే స్క్రీన్ ప్లేలో కామెడీ ట్రాక్స్ ఉండి వీళ్ళు సరిగ్గా పెర్ఫామ్ చేయలేదనుకోవాలా, స్క్రీన్ ప్లేలోనే ఎఫెక్ట్ లేదనుకోవాలి, ఎలా చూడాలి?
అంటే నిజానికి స్క్రీన్ ప్లేనే ఎఫెక్ట్ లేదండి. అంటే కామెడీ యాంగిల్‌లోనే వాటిల్ని డీల్ చేయాలి. క్రైమ్ కామెడీని మనం క్రైమ్ కామెడీ కోసమే చూస్తారు. అంటే నవ్వుకుందామనే చూస్తాం తప్పించి, విడిగా క్రైమ్ సినిమాల కింద చూడ ఏం క్రైమ్ థ్రిల్లర్‌లు కాదు. ఆ డైరెక్టర్‌లు కూడా మనకి ఫస్ట్ షాట్ నుంచి దాన్ని నవ్విద్దామనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ క్రై కామెడీ సినిమాల్లో క్రైమ్ కామెడీ కావచ్చు, ఏదైనా కామెడీ అనేది చాలా జాగ్రత్తగా అంటే చాలా థిన్ లైన్‌ల మీద చాలా జాగ్రత్తగా డీల్ చేయాలండి. ఎందుకంటే ఏమాత్రం తేడా కొట్టినా కూడా నవ్వడం కాదుగా నవ్వుల పాలైపోతారు సినిమాలు. క కామెడీ సినిమాలు. క్రైమ్ కామెడీ కూడా అదే పరిస్థితండి. ఈ 'రివాల్వర్ రీటా' గాని, 'పాంచ్ మినార్‌లో' గాని ఈ రెండిట్లోనే జరిగిందేంటంటే, వాళ్ళు క్రైమ్ దాకా బానే తీసుకెళ్లారు. అంటే హీరోని అక్కడ అమ్మాయిని ఇరికించడం దాకా బానే తీసుకెళ్లారు. అంటే ఒక డాన్ చేతిలో దాంట్లో ఇరుక్కుపోతుంది ఆ అమ్మాయి. ఆహ్, రివాల్వర్ రీటాలో ఫ్యామిలీ మొత్తం ఇరుక్కుపోతుంది. దాని నుంచి వాళ్ళు బయటపడాలి. ఓహ్, కొంత డబ్బులుంటాయి అక్కడ అందులో. ఆ డబ్బుల కోసం కొంతమంది తిరుగుతూ ఉంటారు. రెండు దాదాపు ఒకటే కథలు. ఇక్కడ పాంచ్ మినార్‌లోకొచ్చేటప్పుడు కూడా రాజ్ తరుణ్ అనేవాడు క్యాబ్ డ్రైవర్‌గా పనిచేస్తుంటాడు. ఆహ్, అనుకోకుండా ఆహ్, అతను క్యాబ్ ఎక్కిన వాళ్ళు ఒక డబ్బు వాళ్ళు మర్డర్ చేయటం, అక్కడ డబ్బులుండటం, ఆ డబ్బులు ఇతను ఎత్తుకొచ్చేయడం. ఇదంతా క్రైమ్ కింద జరిగిపోతుంది తప్పించి దాంట్లోంచి ఇతను ఆ సమస్యలో పడ్డాడు. వాళ్ళు వెనకబడుతూ ఉంటారు. అంటే ఏంటి, ఆ డబ్బుల కోసం మా డబ్బులు కదా మాకు ఇచ్చేయని విలన్స్ వెంట పడుతూ ఉంటారు. అక్కడ అదే పరిస్థితి. ఆ అమ్మాయి వెనకాల పడుతూ ఉంటారు. ఆ ఫ్యామిలీ అంతా కూడా. ఇక్కడ రాజధాని వెనకాల పడుతూ ఉంటారు. మనకు నిజానికి అక్కడ నవ్వు రావాలి. కానీ ఇక్కడ క్యారెక్టర్‌లో డిజైన్ ఉంది కానీ కథలో ఆ ఫన్ డిజైన్ రాలేదండి. మనం క్రైమ్ కామెడీలో ముఖ్యంగా చూసుకునేది ఏంటంటే ఎక్కడో చోట ఆ మలుపు తిరగాలి ఆ ఫన్ వైపు. వాళ్ళు ఇప్పుడు నయనతార సినిమానే మనకు బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు కోకోకిల దాదాపు సిమిలర్‌గా ఉంటుంది ఈ రేటా సినిమాకి, రివాల్వర్ రీటా సినిమాకి. ఏంటంటే దాంట్లో నయనతార అనేది అమాయకంగా ఉంటుందండి ఆ క్యారెక్టర్. అక్కడి నుంచి అమాయకంగా అంటే ఏంటి, ఆ అమ్మాయి ఏం మాట్లాడకపోయినా మాకు నవ్వొస్తూ ఉంటుంది అమ్మాయి. ఆ అవతల వాళ్ళు అంటే విలన్స్ ఏమనుకుంటారంటే ఈ అమ్మాయి ఇంత అమాయకురాలైన అమ్మాయి, కానీ ఆ అమ్మాయి చాలా తెలివైన అమ్మాయి. అందులో వాళ్ళందరూ మిగతా క్యారెక్టర్లు అందరూ ఈ అమ్మాయిని చాలా అమాయకురాలు పాపం, మంచి అమ్మాయి పాపం అనుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయిని మ్యానిపులేట్ చేద్దామని వాళ్ళందరూ ప్రయత్నిస్తుంటారు. కానీ ఈ అమ్మాయి చాలా ముదురనే విషయం వాళ్ళకి తెలియదు. అక్కడ ఫన్ వస్తూ ఉంటుందండి. ఇక్కడికి వచ్చేప్పుడు రివాల్వర్ లీటర్లా జరగల క్రైమ్ అందులో ఇరుక్కుపోయింది. అంటే ఏంటంటే ఆ క్యారెక్టర్లోంచి ఫన్ రప్పించాలంటే క్యారెక్టరేషన్. ఇప్పుడు మనకు సపోజ్ బెస్ట్ క్రైమ్ కామెడీ మన చిన్నప్పటి నుంచి చూస్తుంది. సపోజ్ ఇది మన శ్రీదేవిని వెంకటేష్ చేసింది ఉందనుకోండి, రామ్ గోపాల్ వర్మది క్షణ క్షణం. దాంట్లో శ్రీదేవి క్యారెక్టర్ ఫన్ మనకి. ఆ అమ్మాయిని చూడగానే నవ్వుస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి అమాయకంగా మాట్లాడగానే. అంటే క్యారెక్టరేషన్ బేస్ మీద నడుస్తుంటాయండి ఈ కామెడీ కామెడీ క్రైమ్ కామెడీలన్నీ కూడా. ఇప్పుడు రాజధాని సినిమా ఉంటుంది మన పాంచ్ మినార్లో ఈ సినిమాలో. దాంట్లో అతను కా- ఆ డబ్బులు తెచ్చేసుకుందాం అని అది చేస్తూ వాడు తెచ్చేసుకుంటాడు విలన్ దగ్గర నుంచి. వాళ్ళు ఎంటబడుతూ ఉంటారు. మనకు ఫన్ రాదు. వీడు దీని నుంచి ఎలా బయటపడతాడని ఒక క్యూరియాసిటీ, ఒక క్రైమ్ ఎలిమెంట్ నడుస్తూ ఉంటదండి. దాన్ని అతను వాళ్ళు ఫన్ వైపు అంటే వాడి క్యారెక్టరేషన్‌లో ఏదైనా చేసుంటే గనక ఫన్ వైపు ఖచ్చితంగా మనం నవ్వుకుందుమండి. ఆహ్, ఆ స్క్రిప్ట్ ప్రాబ్లమే అంటారు రెండిట్లికి నేను. అదండి.
ఆ! ఫైనల్‌గా ఇంకొక యాంగిల్ చూస్తే ఇప్పటి వరకు రాజ్ తరుణ్ ఆల్‌మోస్ట్ ఆల్ కొంచెం లైట్ రోల్స్ చేశారు కాబట్టి దీంతో ఒక హెవీ రోల్ చేసాడని అనుకోవచ్చా?
హెవీ రోల్ అంటే రాజ్ తరుణ్‌ది రీసెంట్‌గానే ఇంకో సినిమా కూడా వచ్చిందండి. ఆహ్, అతను సినిమా హ్మ్. ఏంటి 'యముడు' ఆహ్, ఒక, ఒక వారం క్రితమే. అతను వరుసగా ఏదో సినిమా వస్తూనే ఉంది. కానీ అతను ఇంతకు ముందరలాగా అతను పెర్ఫార్మ్ చేయలేకపోతున్నాడు.
హ్మ్.
అతనికొచ్చే కథలు ఆ డైరా- సినిమాలు కూడా ఆహ్, ఆ స్థాయిలో ఉంటల్లా. ఇంతకు ముందర చేసిన సినిమాల స్థాయిలో ఉంటలే. ఇంతకు ముందర చక్కగా బ్రహ్మాండం 'ఉయ్యాల జంపాల' దగ్గర నుంచి అతని కెరీర్ ట్రాక్‌లో బ్రహ్మాండమైన సినిమాని చేశాడు అతను. మంచి ఫన్ సినిమాలు చేశాడు. ఆహ్, హ్మ్. పెద్ద హిట్ సినిమాలు చేశాడతను. ఆహ్, అదేంటి సినిమా అది ఆ అమ్మాయితో చేశాడు.
సినిమా చూపిస్తా మామ.
ఆ! సినిమా చూపిస్తున్నామా అని చెప్పి పెద్ద హిట్ సినిమాలు చేశాడు. ఇప్పుడు మొత్తం కెరీర్ అతను పర్సనల్ లైఫ్‌లోను కెరీర్ ట్రాక్ తప్పింది. పెద్ద లైఫ్ యొక్క ట్రాక్ తప్పింది. కెరీర్ వైస్‌గొచ్చేటప్పటికి వరుస ఫెయిల్యూర్, ఫెయిల్యూర్, ఫెయిల్యూర్‌లు. దాంతో సినిమాకి ఓపెనింగ్స్ లేవు. ఫస్ట్ థింగ్ ఇప్పుడు కామెడీ సినిమాలకి ఒక విచిత్రం ఉంటుందండి. ఏంటంటే థియేటర్‌లో మీరు పది మంది నవ్వుతుంటే పదకొండో వాడు నవ్వుతుంటాడు. అంటే థియేటర్ అట్మాస్ఫియర్ కూడా కామెడీ సినిమాలకి బాగా వర్కౌట్ అవుతుంది. ఎవరు లేరనుకోండి థియేటర్‌లో నలుగురు లేరనుకోండి మనం ఒక్కళ్ళమే. అంటే సపోజ్ ఒక పది మందే ఉన్నారు థియేటర్‌లో అనుకోండి. అక్కడొకళ్ళు, అక్కడొకళ్ళు, అక్కడొకళ్ళు నవ్వరు. అలాగే మనం ఓటీటీలో చూసినా సరే కామెడీ సినిమాలు పెద్ద కిక్ ఇవ్వవు. అందుకని మనం ఓటీటీలో కామెడీ ఎందుకు వర్కౌట్ కాదంటే అది పది మందితో చూసి ఎంజాయ్‌మెంట్ చేసేది. అంటే మన ఫ్యామిలీలో అనుకున్న ఫ్యామిలీలో నలుగురు ఎంజాయ్ చేస్తుంటారు. థియేటర్‌లో అందరూ నవ్వుతున్నారనుకో మనకే నవ్వొస్తుంది. ఆ జోక్‌కి. మనకి మీరు కొన్ని విషయాలు ఇప్పుడు 'జాతిరత్నాలు' సినిమా టైమ్‌లో మనం గుర్తు తెచ్చుకుంటే గనక అది థియేటర్‌లో పెద్ద హిట్. ఓటీటీకొచ్చేప్పటికి ఏంట్రా ఇది దీంట్లో ఏముంది కామెడీ ఏమి లేదు అన్నారు. ఎందుకనంటే దాంట్లో క- సినిమా థియేటర్‌లో ఉన్నదేమి ఓటీటీలోకొచ్చేప్పటికి తీసేసేయలేరు కదా! అక్కడ జరిగిందేంటంటే పది మందిలో కూర్చున్నప్పుడు వచ్చే నవ్వు వేరండి. అంటే ఆహ్, ఆ కామెడీ సినిమాల్లో విచిత్రం అది. అదే మనం ఒంటరిగా కూర్చుంటే చూడలేం. ఈ రెండు సినిమాలకి అసలు ఓపెనింగ్సే లేవు. అసలు డిజాస్టర్ ఓపెనింగ్స్. అంటే ఏంటి ఏడెనిమిది మంది కూడా థియేటర్‌లో లేని పరిస్థితి. అలాంటప్పుడు ఏం జరుగుతుందండి? ఆహ్, మనం ఒక్కళ్ళమే అలా కూర్చొని సీరియస్‌గా చూస్తూ ఉంటాం. ఆ సినిమాను దానికి తగ్గినట్టుగా సీరియస్‌గా ఎక్కడో జోక్ పేలినా ఎవడో నవ్వడు, మనము నవ్వం. ఆ మూడ్, మూడ్ అనేది కూడా కామెడీ సినిమాలకి బాగా ప్లస్ అవుతుందండి.
హ్మ్.
అది కూడా ఈ రెండు సినిమాలకి మైనస్ అవ్వటం జరిగింది. అదొక పెద్ద ఇబ్బందికరమైన విషయం. పాపం వాళ్ళేం చేయలేరు. ఎందుకంటే 'కీర్తి సురేష్' చేతిలో లేదు. ఆహ్, 'రాజ్ తరుణ్' చేతిలో లేదు. ఎందుకంటే జనాలు రావడం రాకపోవడం అనేది ఎందుకంటే 'కీర్తి సురేష్' ఫ్లాప్‌లో ఉంది. ఆ అమ్మాయి పది మందిని థియేటర్‌కి తీసుకొచ్చే పరిస్థితి లేదు ఇండివిడ్యువల్‌గా. 'రాజ్ తరుణ్' అదే పరిస్థితి.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరూ కామెడీ సినిమాలు చేశారంటే థియేటర్‌లో ఆహ్, ప్రత్యేకంగా నవ్వుకోవడానికి వెళ్ళేవాళ్ళు వెళ్లి కూర్చున్నా కూడా వాళ్ళు నవ్వుకోలేని సిట్యుయేషన్. అదండి రెండు సినిమాలు పెద్ద మైనస్‌గా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫైనల్‌గా ఈ రెండు సినిమాలు, ఎందుకంటే 'ఆంధ్ర కింగ్ తాలూకా' కూడా ఆడుతుంది కాబట్టి, ఫైనల్‌గా ఈ రెండు సినిమాలు చేసిన స్టార్స్ కావచ్చు, ఫిల్మ్ మేకర్స్ కావచ్చు, ఈ డిజాస్టర్స్ నుంచి ఏం నేర్చుకోవచ్చు? చెప్పండి, దాంతో కంక్లూడ్ చేద్దాం.
అంటే చిన్న సినిమా అనేది చిన్న సినిమా ఎప్పుడు బతకాలని అందరం కోరుకుంటామండి. ఇవి నిజానికి రెండు చిన్న సినిమాలే. క్రైమ్ కామెడీ కూడా పదేళ్ల క్రితం క్రైమ్ కామెడీ ఇప్పటికి మారిపోయింది. అందులో కోవిడ్ వచ్చిన తర్వాత ప్రపంచ సినిమాలు చూడడం, అలాగే ముఖ్యంగా మలయాళ సినిమాలు మనం ఓటీటీలో చూడడం, ఇలా రకరకాల అంటే అన్ని భాషల్లో సూపర్ హిట్ సినిమాలు ఇప్పుడు హిందీలో వచ్చే సూపర్ హిట్ సినిమాలన్నింటిని, మలయాళంలో వచ్చేవి, తమిళ్లో వచ్చే సూపర్ హిట్ సినిమా వీటిలన్నింటిని డబ్బింగ్ ఇమీడియట్గా వచ్చేస్తున్నాయి ఓటీటీలో. ఇవన్నీ చూసిన తర్వాత ఈ చి- చిన్న సినిమాలకు ఓ రకంగా అవే పోటీ, వాటికన్నా బాగుండాలి. రెండోది ఏంటంటే క్రైమ్ కామెడీ కూడా మారిపోయిందండి, దాని రూపురేఖలు మారిపోయాయి. అప్పట్లాగానే పదేళ్ల క్రితం లాంటిదే ఒక హీరో వెళ్ళాడు, ఒక మర్డర్ చూశాడు, ఆ, దాంట్లో ఇరుక్కుపోయాడు, లేకపోతే ఇప్పుడు ఇది ఉంది రివాల్వర్ రేటా, డాన్ వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి చచ్చిపోతాడు, వీళ్ళతో గొడవ పడి హీరోయిన్ ఫ్యామిలీతో గొడవ పడతాడు, డాన్ ఒకడు వస్తాడు, తాగి వస్తాడు, దారి తప్పి వాళ్ళ ఇంటికి రావడం, వాళ్ళ ఇంటికి అదే సమయంలో వాళ్ళు బర్త్డే బర్త్డే చేసుకుంటుంటారు, పుట్టినరోజు వాళ్ళ ఇంట్లో చిన్న పాపకి, వాడు రావడం, వాడితో గొడవ పడడం, దాంతో వాడు వాళ్ళ చేతిలో చచ్చిపోవడం, దాన్ని ఎలా దాచిపెట్టాలి ఆ శవాన్ని, ఏం చేయాలి, ఇదే కామెడీ. శవం మీద కామెడీతో ఇప్పటికి ఎన్ని సినిమాలు చూసామండి మనం? ఎందుకు ఎంజాయ్ చేస్తాం? ఎందుకంటే దాని మీద రావాల్సిన జోకులన్నీ వచ్చేసాయి. అది అంటే కొత్తగా మారాలి. క్రైమ్ కామెడీ అంటే ఇంకా అవే శవాల మీద జోకులు ఆహ్, చేయకూడదు. రెండోది ఇప్పుడు మనం రాజధాని సినిమాకి వచ్చేప్పటికి వా- అతను అతను క్యాబ్ డ్రైవరు, క్యాబ్ డ్రైవర్ వెనకాల కూర్చున్న వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకున్న వాళ్ళు మర్డర్ చేస్తారు, అది చూస్తాడు. ఆ మర్డర్ చేసిన తర్వాత వాళ్ళు డబ్బు పలానా చోట దాచిపెట్టుకున్నారంటే వాళ్ళు చెప్పుకుంటే విని వాడు ఆ డబ్బు తీసుకొస్తాడు. ఇవన్నీ ఎప్పుడు వర్కౌట్ అయ్యండి? పదేళ్ల క్రితం, అవి మినిమం ఐదేళ్ల క్రితమైన వర్కౌట్ అయ్యాయి. ఇప్పుడు ఇంకా అంతకు మించి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే అవి వెళ్ళలేదు. ఈ రెండు సినిమాలు కూడా మన గతంలో చూసిన సినిమాలు మన మైండ్లో ఉన్నాయి కాబట్టి అవి ఏం కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వలేదు. సరికదా ఎక్కడ నవ్వించడం లేదు. జోక్ అనేది కొత్తగా ఉంటే నవ్వుతాం. నిన్న నువ్వు జోక్ నవ్వాం కదా, ఇప్పుడు మనకేదో చిన్నప్పుడు చిన్న జోక్ ఒకటి ఉంటుంది. ఆ ఒక ఆవిడ అంటుంది అనమాట, ఏమంటే వంకాయ కూర ఏమండి వాళ్ళు ఏం కూర అని అడుగుతాడు, వంకాయ కూర బాగుందని చెప్తాడు. చెప్పిన తర్వాత ఆవిడ ఏం చేస్తాడు, మరుసటి రోజు అదే చేస్తుంది, తర్వాత రోజు అదే చేస్తుంది, బాగుందని అడుగుతుంది. రోజు అదే చేస్తే వాడు ఎందుకు ఇష్టపడతాడు? అలాగే జోక్ అయినా సరే రోజు అదే జోక్ చెప్పారనుకోండి ఎవరు నమ్మరు. కొత్త రకంగా మారాలి. కొత్త ఇప్పుడు కోకోకిలా వర్కౌట్ అయింది కదా అని అదే ఫార్మెట్లో సినిమా తీశారనుకోండి ఎందుకు వర్కౌట్ అవుతుంది? ఆల్రెడీ మనం చూస్తాం కదా. నెక్స్ట్ లెవెల్ ఉండాలి. ఈ రెండు సినిమాలు నెక్స్ట్ లెవెల్లో లేవు. దాని పాతదనాన్ని రిపీట్ చేస్తూ వచ్చాయి, అది ఉండకూడదు. అది ఫిల్మ్ మేకర్స్ క్రైమ్ కామెడీ అయినా చిన్న సినిమాలు ముఖ్యంగా చేసేవాళ్ళు కథే హీరో అనుకోవాలి, కథనం స్క్రీన్ ప్లే హీరో అనుకోవాలి. రెండు కథ కథనం రెండిట్లు హీరోలు అనుకుంటేనే వర్కౌట్ అవుతాయి. లేకపోతే కనుక ఇదే ఫలితాన్ని అంటే మినిమం ఓపెనింగ్స్ కూడా రావు. చూసిన వాళ్ళు కూడా అంటే మినిమం ఓపెనింగ్స్ రాకపోయినా చూసిన నలుగురైనా భలే బాగుందిరా భలే చేశాడని మధ్యాహ్నానికో సాయంత్రానికో టాక్ వచ్చే పరిస్థితి ఉండలేదండి, ఉండదు ఇలాంటి సినిమాలు మూలంగా. ఆల్రెడీ ఈ క్లీషే సినిమాలు ఉంటాయి, క్లీషే సీన్స్ తోటి ఆల్రెడీ డేజావు అంటే మన మనస్సులో ఇలాంటివి ఎన్నో చూసి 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 మళ్ళీ ఎవడో చూస్తే ఎవడో హర్షించాడు. కాబట్టి కొత్తదనం ఉండాల్సిందే. అది ఇవి పాటలు నేర్పుతున్నాయండి రెండు సినిమాలు.
Thank you Suryaprakash గారు. రివాల్వర్ రీటా గురించి, పాంచ్ మినార్ గురించి ఇంత డీటెయిల్డ్ డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇంతటితో ఈ చర్చను ముగిద్దాం.
Thank you అండి. Thank you very much.